M NEWS కి స్వాగతం. తమ వైసీపీ ప్రభుత్వ హయాంలో వేసిన శిలాఫలకాలను బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం తమకు లేదని టీడీపీ నాయకులు చేసిన ఆరోపణలను తిప్పికొట్టారు MANDAPETA పట్టణ వైసీపీ అధ్యక్షులు ముమ్మిడివరపు బాపిరాజు, వైసీపీ కౌన్సిలర్ పిల్లి శ్రీనివాస్ తమ నాయకులతో కలిసి MANDAPETA వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా తమ ప్రభుత్వ హయాంలో వేసిన రెండు శిలా ఫలకాలను ధ్వంసం చేసిన వారిని వెంటనే పోలీసులు పట్టుకోవాలని, ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడేవారు దొరికితే తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
చేస్తున్నామని అంటున్నారు. ఏ మాత్రం తర్వాత మీకు ప్రజలు ఇచ్చారు అవకాశం. మీరు ప్రజల్ని ఎలాగైతే మీకు ప్రజలు అవకాశం ఇచ్చారో ఈ రోజుని ఆ ప్రజల్ని నమ్ముకుని ఆ కూటమిలో వెళ్తున్నారో, వెళ్ళినప్పుడు మేము ఏదైతే చెప్పామో మా వస్తువు మేము బద్దలు కొట్టుకున్నంత అసమర్థులం కాదు. మేము మేము ఏదైతే మేము చెప్తున్నామో మేము అది చూడండి. మేము ఒక ఈ రోజు కంప్లైంట్ ఇచ్చాం. ఆ కంప్లైంట్కి మీరు దానికి పరిష్కారం చెప్పాలి. మా వస్తువు మేము దౌర్జన్యంగా చేసుకున్నాం, రౌడీ రాజ్యం రౌడీ రాజ్యంగా తయారు చేస్తున్నారు MANDAPETA ని. ఆ రౌడీ రాజ్యం కాకుండా మీరు తగిన చర్యలు తీసుకుని ఆ దొంగలు ఎవడో, ఆ కొట్టినోడు ఎవడో అది పట్టుకుని మీరు నిరూపించండి. అది ఏ పార్టీయో ఏటో, ఆ కొట్టినోడు ఎవడో సమర్థ మీరు పట్టుకుంటే దానికి సమర్థులు పలానా వాడు పలానా చెందిందని మేము చెప్పుకుని గర్వంగా చెప్పుకుంటాం. మీరు పట్టుకున్నారని గొప్పతనం కూడా మీకే ఉంటుంది. అలాగా ప్రవర్తించండి. కానీ మే మా వస్తువులు మేము కొట్టుకునే అంత అసమర్థులు అయితే మేము కాదని మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏంటి, కౌన్సిలర్లు ఏంటి, అందరూ చైర్మన్లు ఏంటి, అందరూ కూడా మేము సమర్థులమని మేము చెప్పుకుంటున్నాం. మేము రౌడీ రాజ్యంలో లేము. మీరు రౌడీ రాజ్యం చేస్తున్నారా? శిలాఫలకాలు ఇవన్నీ కొట్టుకునే పరిస్థితి అయితే ఇప్పుడు దాకా MANDAPETA లో అటువంటి ఉద్దేశాలు ఈ లేవు. దాన్ని ఎలా మారుతున్నారు ఈ రౌడీలు అయితే? ఎవరైతే మీరు శిలాఫలకాలు కొట్టారో వాళ్ళని మీరు పట్టుకుని వీళ్ళు ఈ పార్టీ వాళ్ళని మీరు నిరూపిస్తే అప్పుడు పలానా పార్టీ వాళ్ళని మేము కూడా గర్వించి మీకు మేము ఏదంటే అది మేము చేస్తామని మేము సభాముఖంగా మీ మీడియా మిత్రులకి తెలియజేసుకుంటాం.
నమస్కారం అండి. మొన్న విజయలక్ష్మి నగర్లో ఆ లేఅవుట్ దగ్గర శిలాఫలకం మొదలుపెట్టారండి. అది చూసి రాజుగారు కూడా ప్రెస్ పెట్టడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగిందండి. దాని నుంచి ఏమీ స్పందన లేదండి. ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీని మన తాపేశ్వరం రోడ్లో కూడా కొట్టేశారండి శిలాఫలకం. దాని గురించి కంప్లైంట్ ఇచ్చి ఏ చర్య తీసుకోలేదు మీరు. అలాగని రాంబాబు గారు, మీరు మీకు మీరే బద్దలు కొట్టేసుకుని సింపతి కోసం అన్నట్లు మాట్లాడుతున్నారు, అది చాలా తప్పండి. మేము ఏనాడు కూడా శిలాఫలకాల గురించి ఎప్పుడు కూడా బద్దలు కొట్టడాలో దాన్ని ఇది చేయడాలు ఎప్పుడు చేయలేదండి మేము. ఉదాహరణకి మీకు చెప్తాను చూడండి, పెద్దగారు వంతెన దగ్గర పూలే గారి విగ్రహం ఉందండి. దాన్ని ఆధునీకరణ చేసామండి మొన్న. చేసినప్పుడు అదే శిలాఫలకం మీ మీ జోగేశ్వరరావు పేరున్న శిలాఫలకమే తీసేసి పక్కాడేసామండి మేము.
పక్క పడితే మళ్ళీ పెట్టక్కర్లేదండి ఊళ్ళు పెట్టని చెప్పండి. ఆయన మేము మాకు కసే ఉంటే, మాకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ శిలాఫలకాన్ని పెట్టక్కర్లేదండి. మేము దాన్ని జాగ్రత్తగా మళ్ళీ తీసి అందంగా ఆధునీకరణ చేసి మళ్ళీ శిలాఫలం అలా పెట్టాను కాదు చూసుకోండి వెళ్ళి మేము. అదే అండి మా సంస్కృతి, అంతే తప్ప శిలాఫలాలు బదలు కొట్టడం ఆ సంస్కృతి మాకు ఎప్పుడు లేదండి. MANDAPETA ఇప్పుడు ఎరగంగానే ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు. వారు ఎవరైతే చేస్తున్నారో వారిని పట్టుకుని దోషులను నిర్ణయించండి. అప్పుడు ఏ పార్టీ చెప్పండి, తప్పులేదు, మేము కూడా సహకరిస్తాం మీకు. మా మీ పార్టీలో బదలు కొట్టారు, మా పార్టీలో బదలు తెలిసిపోద్ది. వాళ్ళు ఎంక్వైరీ చేసి పట్టుకోమని చెప్పండి. అధికారం మీది కనుక మీరు చెప్పండి అంటారు పోలీసులు అంటే కాదు, బాగా ఎంక్వైరీ చేయండి. సీఏ గారు కూడా చెప్పడం జరిగిందండి. దాన్ని ఇప్పుడు ఏ చర్య తీసుకోలేదండి, ఇంకా ఏ కౌరు చెప్పలేదు మాకు ఇంకానే. అది కొంచెం పెద్ద దృష్టిలో పెట్టుకుని చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇటువంటిది జరగకుండా చూడాలండి. ఎందుకంటే మళ్ళీ గొడవ పడాల్సి వస్తుంది మనం, ఎందుకంటే లేని పని గొడవలు కింద ఎడుతుంది అని మనకి. కానీ చాలా దారుణం చేస్తున్నారు. మీరు అందరూ పెద్ద మనసు చేసుకుని చేయాలని కోరుకుంటున్నానండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.